My friends, I greet you in the matchless name of our Lord and Savior Jesus Christ.
నా ప్రియ స్నేహితులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు.
Today we are going to meditate John chapter ten, verse eleven.
యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
Lord Jesus said, I am the good shepherd. The good shepherd lays down his life for the sheep.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని యేసుప్రభువు అన్నారు.
Yes, my friends, he should be your shepherd.
అవును ప్రియ స్నేహితులారా, ఆయన మీ కాపరిగా ఉండాలి.
First Kings twenty-two seventeen, a prophet said about the people, I saw all Israel scattered on the mountain as sheep that have no shepherd.
మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండు పదిహేడులో ఒక ప్రవక్త ఈ విధంగా అంటున్నాడు, ఇశ్రాయేలీయులందరూ కాపరిలేని గొర్రెల వలె కొండల మీద చెదిరియుండుట నేను చూచితిని.
My friends, how about your life?
నా ప్రియ స్నేహితులారా, మీ జీవితం ఏ విధముగా ఉన్నది?
Do you have Jesus as your shepherd?
మీరు యేసయ్యని మీ కాపరిగా కలిగి ఉంటున్నారా?
Have you given your life in the hands of God?
మీ జీవితాన్ని ప్రభు హస్తాలకి సమర్పించారా?
Do you think that God is going to lead you every day in your life?
ప్రభు మీ జీవితంలో అనుదినము మిమ్మల్ని నడిపించబోతున్నాడని మీరు నమ్ముచున్నారా?
If you read Psalm twenty-three, we read that David had that experience.
ఇరవై మూడో కీర్తన మనం చదివినట్టయితే దావీదు భక్తుడు ఆ అనుభవాన్ని కలిగి ఉన్నాడు.
Psalm twenty-three verse one, David says, The Lord is my shepherd.
ఇరవై మూడో కీర్తన మొదటి వచనంలో యెహోవా నా కాపరి అని దావీదు అంటున్నాడు.
My friends, how many of you can say that?
నా ప్రియ స్నేహితులారా, మీలో ఎందరూ ఆ విధంగా చెప్పగలరు?
Do you have Jesus as your shepherd?
మీరు యేసయ్యని మీ కాపరిగా కలిగి ఉంటున్నారా?
Then he continues, I shall not want.
అప్పుడు దావీదు భక్తుడు అంటున్నాడు, నాకు లేమి కలుగదు.
And all the six verses he says, what are the blessings he will receive if he has Jesus as his shepherd?
యేసయ్యని కాపరిగా కలిగి ఉంటే మనకెటువంటి దీవెనలు కలుగుతాయో ఆ మిగతా ఆరు వచనాల్లో కూడా చెప్పబడడం జరిగింది.
Read the psalm again and again and have the same experiences in your own life.
ఇరవై మూడో కీర్తనను మరలా మరలా చదవండి. అవే అనుభవాలను మీ జీవితంలో కూడా కలిగి ఉండండి.
Ask the Lord Jesus Christ to come into your life.
ప్రభువైన యేసుక్రీస్తును మీ జీవితంలోకి రమ్మని ఆహ్వానించండి.
Look to the cross.
సిలువ వైపు చూడండి.
Saul was a bad man,
సౌలు ఒక చెడ్డ వ్యక్తిగా ఉండేవాడు.
but God made him a useful man in his hands, a
కాని ప్రభు హస్తాల్లో ఉపయోగకరమైన ఒక పాత్రగా ప్రభు అతన్ని మార్చివేశాడు.
real man of God.
నిజమైన దైవ సేవకుడిగా.
How?
ఎలా?
He accepted Jesus as his Savior.
సౌలు ప్రభువుని తన రక్షకుడిగా అంగీకరించాడు.
In the same way, my friend, Right now, give your heart to the Lord.
ప్రియ స్నేహితులారా, అదేవిధంగా ఇప్పుడే మీ హృదయాన్ని ప్రభువుకి సమర్పించుకొనండి.
Look to the Lord Jesus Christ
yesiya వైపు చూడండి.
and tell him, Lord, you should be my shepherd.
ప్రభువా, మీరే నా కాపరిగా ఉండాలి అని చెప్పండి.
Come into my life.
నా జీవితంలోకి రండి.
Cleanse me and make me a new person.
నన్ను పరిశుద్ధపరచండి. నూతన వ్యక్తిగా మార్చండి.
God will supply all your needs.
ప్రభు మీ అవసరతలన్నీ తీరుస్తాడు.
Psalm twenty-three, read the whole thing carefully.
ఇరవై మూడో కీర్తన అంతా కూడా జాగ్రత్తగా చదవండి.
All those blessings will come into your own life
ఆ దీవెనలన్నీ కూడా మీ జీవితంలోకి నిశ్చయముగా వస్తాయి.
when you accept Jesus as your Savior.
మీరు యేసయ్యని మీ సొంత రక్షకుడిగా మీరు అంగీకరించినప్పుడు.
Right now we are going to pray.
ఇప్పుడు కూడా ప్రార్థన చేయబోతున్నాం.
Those who have not yet accepted Him as your Savior, kindly kneel down and cry to the Lord, Lord, you should be my Savior from this moment onwards.
ఇంకా ఎందరైతే యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరించలేదో దయచేసి మోకరించి, ప్రభువా, ఈ క్షణం నుండి మీరే నా రక్షకుడు అని మొర్రపెడుతూ అడగండి.
Confess all your sins
మీ పాపములన్నిటినీ ఒప్పుకొనండి.
and He will become your Savior.
ఆయన మీ రక్షకుడిగా మారుతాడు.
He'll wash you through His blood He shed on the cross.
సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు.
He will be your shepherd.
ఆయన మీకు కాపరిగా ఉంటాడు.
You shall not want anything.
మీకు లేమి కలుగనే కలుగదు.
Shall we pray to receive all these blessings?
ఈ దీవెనలన్నీ పొందుకొనున్నట్లు ప్రార్థిద్దామా?
Father, thank you, Lord, for all the blessings you have as a Savior.
తండ్రి, మీరు మాకు రక్షకుడిగా ఉంటే మీరు కలుగజేసే ఆశీర్వాదాలన్నిటినీ బట్టి వందనాలు.
Touch the hearts of all your people who are away from you,
నీకు దూరంగా ఉన్నటువంటి నీ ప్రజల హృదయాలన్నిటినీ తాకండి.
who have not yet accepted you as, your, as their Savior.
ఇంకా ఎందరైతే నిన్ను రక్షకుడిగా అంగీకరించలేదో వారిని తాకండి.
Right now, touch their hearts.
ఇప్పుడే వారి హృదయాలను తాకండి.
Enter into their heart.
వారి హృదయాల్లోకి ప్రవేశించండి.
Make them Paul.
వారిని పౌలు వలె మార్చండి.
They may be Saul.
వారు సౌలులా ఉండవచ్చు.
Make every one of them as Paul.
ప్రతి ఒక్కరిని పౌలు వలె మార్చివేయండి.
Bless their lives, Father.
వారి జీవితాలను దీవించండి.
Be their shepherd and bless them and lead them, Lord.
వారి కాపరిగా ఉండండి. ఆశీర్వదించి నడిపించండి ప్రభువా.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
Precious Shailaja Lingala, thank you so much for your thank offering, which is a blessing to millions of people.
మా అమూల్యమైన సహోదరి లక్షలాది మంది దీవెనకరంగా ఉండులాగున కృతజ్ఞతా కానుకను సమర్పించిన మీకు ధన్యవాదములు తెలియజేయుచున్నాను.
According to Second Corinthians twelve nine, Jesus says, "My grace is sufficient for you. My power is made perfect in weakness."
రెండవ కొరింథీయులకు పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారము, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను అన్న వాగ్దానం ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Father, bless Shailaja We'll let the white patches in the mouth be healed in Jesus' name. Tongue infection, infection in the blood, be healed in Jesus' name. Let her suffer no more, Lord. Deliver her from fear. Venkataya, have salvation and divine blessing in the family.
తండ్రి, ప్రియ సహోదరుని ఆశీర్వదించండి. తన నోటిలో ఉన్న తెల్ల మచ్చలు యేసు నామంలో స్వస్థపరచబడునుగాక. యేసు నామంలో రక్తంలో ఉన్న సంక్రమణను, నాలుకలో ఉన్న సంక్రమణను యేసు నామంలో స్వస్థపరచబడునుగాక. ప్రియ సహోదరి ఇక మీదట ఏ బాధ పడకూడదు తండ్రి. పరిపూర్ణంగా స్వస్థపరచండి. భయం నుంచి వీరికి విడుదల దయచేయండి. ప్రియ సహోదరునికి రక్షణ దయచేసి కుటుంబంలో దైవికమైన ఆశీర్వాదములు దయచేయండి.
Vaishali and Nagacharan have wisdom and great excellence in their studies. Touch them and bless them, Holy Spirit, in the name of Jesus.
వీరికి జ్ఞానమును, చదువులో గొప్ప విజయమును దయచేసి పరిశుద్ధాత్మదేవ వీరిని ముట్టి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Amen. God bless you.